ఎన్నికల్లో ఓడినా సరే వైసీపీ నేతల తీరులో ఎలాంటి మార్పు రాలేదు. అధికారంలో ఉన్నప్పుడు ఎలా వ్యవహరించారో ఇప్పుడు కూడా అదే మాదిరిగా చెలరేగిపోతున్నారు. ఓవైపు అక్రమ కేసులంటూ పెద్ద పెద్ద మాటలు చెప్తున్న వైసీపీ నేతలు తాము చేసిన పనులను మాత్రం కప్పిపుచ్చుకుంటున్నారు. Why not 175 అని వైసీపీ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గొప్పగా చెప్పారు. మళ్లీ అధికారంలోకి వస్తామని ఎంతో నమ్మకంగా చెప్పారు కూడా. అలాగే 30 ఏళ్ల పాటు వైసీపీ అధికారంలో ఉంటుందని ధీమా వ్యక్తం చేశారు. కానీ చివరికి ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. ముందు ఈవీఎం వల్ల కూటమి గెలిచింది అని ఆరోపణలు చేశారు. చివరికి దీనిపై ఎన్నికల సంఘానికి కూడా ఫిర్యాదు చేశారు. అయినా సరే చేసిన ఆరోపణలను వైసీపీ నేతలు రుజువు చేయలేకపోయారు. అయితే వైసీపీ ఓటమికి ప్రధాన కారణం ఆ పార్టీ నేతల తీరు మాత్రమే అని రాజకీయ విశ్లేషకులు వ్యాఖ్యానించారు. అధికారంలో ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోయారు. ప్రతిపక్ష నేతలతో పాటు సామాన్యులను సైతం నోటికి వచ్చినట్టు బూతులతో రెచ్చిపోయారు. ఊరికి బోరు కావాలని అడిగిన పాపానికి జనసేన పార్టీ కార్యకర్తను గిద్దలూరు మాజీ ఎమ్మెల్యే అన్నా రాంబాబు బూతులతో రెచ్చిపోయారు. అలాగే మా వీధికి రోడ్డు ఎందుకు వేయలేదు అని అడిగితే నువ్వు మా పార్టీ కాదు పో అన్నారు మంత్రి అంబటి రాంబాబు. వర్షాల వల్ల తీవ్రంగా నష్టపోయాం, ఆదుకోండి అని అడిగినందుకు ఎర్రిపప్ప అన్నారు నాటి మంత్రి కారుమూరి నాగేశ్వరరావు. అభివృద్ధి ఫలాలు ఎప్పుడు అందుతాయని విలేకరులు అడిగిన ప్రశ్నకు కోడిగుడ్డు పెట్టింది, టైం పడుతుంది కదా అని నాటి మంత్రి గుడివాడ అమర్నాథ్ అన్నారు. ఇక మరో మాజీ మంత్రి కొడాలి నాని గురించి అయితే ఎంత మాట్లాడుకున్నా తక్కువే. ఆయన శాఖ గురించి తప్ప చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ ను తిట్టడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. నోటికి ఎంత మాట పడితే అంత మాటతో స్థాయి మరిచి మరీ వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబును, లోకేష్ ను తిట్టాలంటూ పార్టీ ప్లీనరీ సమావేశంలో రోజా చెవిలో ఉమ్మారెడ్డి చెప్పడం అందరికీ వినిపించింది. ఇక సజ్జల చెబితేనే తిట్టానంటూ పోసాని కృష్ణమురళి కూడా పోలీసులకు స్టేట్మెంట్ ఇచ్చారు. బోరుగడ్డ అనిల్ కూడా సజ్జల వంటి నేతలు చెబితేనే రెచ్చిపోయినట్లు పోలీసుల ముందు వాపోయాడు. ఇవే వైసీపీ ఓటమికి ప్రధాన కారణాలు కూడా. పార్టీకి ఎదురు మాట్లాడిన వాళ్లపై దాడి చేయడం, మహిళలపై అత్యాచారాలు, నడి బజార్లోనే హత్యలు, ఇలా ఒకటేమిటి చాలా ఉన్నాయి. ఇవన్నీ గమనించిన ప్రజలు వైసీపీ ప్రతిపక్షానికి కూడా సరిపోదని గుర్తించారు అనేది రాజకీయ విశ్లేషకుల మాట. అయితే ఇంత జరిగినా సరే వైసీపీ నేతల్లో మాత్రం ఎలాంటి మార్పు రాలేదు. ఇప్పటికీ ఇదే తరహాలో మాట్లాడుతున్నారు. 2 రోజుల క్రితం మాజీ మంత్రి రోజా ఎమ్మెల్యేలను గాలిలో గెలిచిన గాలినా కొడుకులు అని వ్యాఖ్యానించారు. ఇక అనకాపల్లిలో జరిగిన సమావేశంలో మరో మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ మంత్రి లోకేష్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారు. చెత్త మీద పన్ను వేస్తే చెత్త నా కొడుకు అన్నారు. మరి కల్తీ మద్యం అమ్ముతున్నాడు కాబట్టి కల్తీ నా కొడుకు అందామా అని రెచ్చిపోయారు. మరో మాజీ మంత్రి పేర్ని నాని అయితే టీడీపీ నేతలపై దాడులు చేయండి అంటూ బహిరంగ సభలోనే వైసీపీ నేతలతో వ్యాఖ్యానించారు. ఇక మరో మాజీ మంత్రి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అయితే స్థాయి మరిచిపోయి నీచంగా వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుత కొవ్వూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి గురించి అత్యంత నీచంగా వ్యాఖ్యలు చేశారు. ఇవి పెద్ద దుమారమే రేపై ప్రసన్న కుమార్ రెడ్డిపై కేసు నమోదు చేయాలని మహిళా కమిషన్ కు ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి కూడా.
అయితే వైసీపీ నేతలు ఈ తరహా వ్యాఖ్యల వెనుక ఒకే ఒక వ్యక్తి ఉన్నట్టు తెలుస్తోంది. ఆయనే జగన్ అంటున్నారు మిగిలిన పార్టీ నేతలు. 2 నెలలు నేతలు సైలెంట్ గా ఉంటే చాలు, ఏమన్నా పార్టీ మారుతున్నావా అని అనుమానం వ్యక్తం చేస్తున్నారట. నువ్వు కూడా సైలెంట్ గా సైడ్ అయిపోతున్నావంట కదా అని ప్రశ్నిస్తున్నారంట జగన్. ఇప్పుడు కాకపోయినా ఎన్నికల ముందు అయినా మారిపోతావని తెలుస్తోందిలే అని జగన్ అనటంతో ఆ పార్టీ నేతలు భయపడుతున్నారంట. ప్రతిపక్షాలను తిట్టకపోతే వాళ్ళు పార్టీ మారుతున్న నేతల కింద లెక్క అనేది జగన్ భావన. ఇలా తిట్టే నేతలను ఇతర పార్టీలు చేర్చుకునే సమస్య లేదు కాబట్టి చావైనా బతుకైనా ఇక్కడ ఉంటారనేది వైసీపీ అధినేత గేమ్ ప్లాన్ అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అందుకే చంద్రబాబు సహా ఆ పార్టీ నేతలను ఎవరు తిడితే వారికి పదవులు ఇస్తామంటున్నారు వైసీపీ అధినేత అనుయాయులు.